karthikamasam అద్భుత ఆధ్యాత్మిక రహస్యాలు. కార్తిక మాసం 7 రహస్యాలు, దీపరాధన, ఉపవాసం వెనుక అసలు కారణం ఏంటి? om omnamahshivaya. ఆధ్యాత్మిక శక్తికి, శివకేశవుల అనుగ్రహానికి నిలయమైన కార్తిక మాసం వచ్చేసింది. పరమశివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన మాసంగా కార్తికాన్ని కొలుస్తారు. ఈ మాసంలో పాటించే తులసి పూజ, దీపరాధన, ఉపవాస దీక్షలు కేవలం ఆచారాలు మాత్రమే కావు, వాటి వెనుక లోతైన ఆధ్యాత్మిక, శాస్త్రీయ దృక్పథం ఉంది. మిగిలిన మాసాల కంటే ఈ మాసం ఎందుకు అంత ప్రత్యేకం? దీపాలు, ఉపవాసాల వెనుక ఉన్న సైన్స్, ఆధ్యాత్మికత ఏమిటి? ఆ రహస్యాలు తెలుసుకుందాం. కార్తీకంలో సూర్యకాంతి తగ్గుతుంది. చలి పెరిగి మన శరీరం శక్తిని కోల్పోతుంది. ఆ శక్తిని, ఉష్ణాన్ని ఇచ్చేందుకే మనం దీపం వెలిగిస్తాం. సాధారణ రోజుల్లో వెలిగించే దీపాల కంటే కార్తిక దీపాలకు అపరమైన ప్రాధాన్యత ఉంది. ఈ నెలలో సూర్యుడు తులావృశ్చిక రాశుల్లో, చంద్రుడు కృత్తికా నక్షత్రంలో సంచరించడం వల్ల సూర్యరశ్మి తగ్గి, చలి పెరిగి, చీకటి త్వరగా అలుముకుంటుంది. ఈ సహజ మార్పుల కారణంగా శరీరంలో శక్తి తగ్గుతుంది. శరీర శక్తిని ఉత్తేజితం చేసి, అలుముకున్న దట్టమైన చీకటిని తరిమికొట్టేందుకు దీపాలను వెలిగిస్తారు. ఉదయం నెయ్యితో, సాయంత్రం నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఇది కేవలం ఆచారం కాదు, శరీరానికి ఉత్తేజాన్ని ఇచ్చే ఒక సైంటిఫిక్ పద్ధతి. వత్తుల పరమార్థం: ప్రమదలోని వత్తుల సంఖ్య ఒక్కొక్కటిగా ఒక్కో శుభాన్ని సూచిస్తుంది. 2 వత్తులు శాంతిని, 3 ధనవృద్ధిని, 4 ఐశ్వర్యంను, 5 అఖండ సంపదలను, 7 వత్తులు మోక్షంను ప్రసాదిస్తాయి. ఆకాశదీపం: తులసి కోట పక్కన ఎత్తైన కొయ్య స్తంభంపై వెలిగించే దీపాన్ని ఆకాశదీపం అంటారు. ఇది దేహంపై మమకారం వదిలి ఆత్మ యొక్క ఉనికిని తెలుసుకునే ప్రయత్నానికి ప్రతీకగా జ్ఞానసిద్ధిని కలిగిస్తుంది. పంచతత్వాలకు చిహ్నంగా ఉసిరికాయపై కూడా దీపరాధన చేస్తారు. హరిహరాద్వైతం, శివకేశవుల సమారాధన. కార్తికం కేవలం శివుడి మాసం మాత్రమే కాదు, దీనిని హరిహరుల మాసం అని కూడా పిలుస్తారు. శివాయ విష్ణురూపాయ అనే నానుడి ఇద్దరినీ ఒకే రూపంగా చెబుతుంది. వైకుంఠ చతుర్దశి. ఈ మాసంలో వచ్చే చతుర్దశి రోజున శ్రీమన్నారాయణుడు వైకుంఠాన్ని వీడి కాశీకి వచ్చి కాశీ విశ్వనాథుడిని పూజిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. రామాయణంలో రాముడిగా విష్ణువు అవతరించినప్పుడు పరమేశ్వరుడే ఆంజనేయుడిగా సహాయం చేశాడు. అలాగే హరిహరులు ఇద్దరూ కలిసి జలంధరుడిని సంహరించారు.
ఈ కథల ద్వారా శివభక్తి, విష్ణుభక్తి మధ్య తేడా లేదు అనే అద్వైత తత్వాన్ని లోకానికి చాటిచెప్పడానికే ఈ మాసంలో ఇద్దరినీ కలిపి పూజిస్తారు. ఈ ఐక్యతకు ప్రతీకగా అయ్యప్ప స్వామిని కూడా విశేషంగా ఆరాధిస్తారు. ఉపవాస నియమం: బిజీ లైఫ్లో దీక్ష ఎలా? కార్తీకంలో ఉపవాస దీక్షను పాటించడం అనాదిగా వస్తున్న ఆచారం. బిజీగా ఉండే నేటి జీవనశైలిలో రోజంతా కఠిన ఉపవాసం సాధ్యం కాకపోతే ఈ క్రింది విధంగా నియమాన్ని పాటించవచ్చు. మితాహారం: పరమాత్ముడిపై మనసు లగ్నం చేస్తూ సాధ్యమైనంతవరకు మితంగా ఆహారం తీసుకోవడం. వాయుపురాణ విధానం: గంజి వార్చకుండా వండిన పెసరపప్పు బియ్యం కలిపిన అన్నాన్ని ఒకేసారి వడ్డించుకుని భుజించడం. మళ్లీ వడ్డించుకోకూడదు. ఫల నివేదన: సహజసిద్ధమైన పండ్లు, నువ్వులు, బెల్లం ఉండలు, పంచామృతం, తులసి నీరు వంటివి ఒకసారి మాత్రమే స్వీకరించడం ఉత్తమం. పదేపదే తినకుండా నియంత్రణ పాటించాలి. తులసి పూజ పవిత్రతకు ప్రతీక. కార్తీకంలో తులసి మొక్కకు అగ్రప్రాధాన్యత ఇవ్వడానికి చారిత్రక కారణం ఉంది. తులసి అంటే వెలకట్టలేనిది అని అర్థం. వృంద వృత్తాంతం. తులసి పూర్వనామం వృంద. ఆమె పాతివ్రత్యం వల్లే ఆమె భర్త జలంధరుడు అజేయుడిగా మారాడు. అతడిని అంతం చేయడానికి విష్ణువు జలంధరుడి రూపం ధరించి వృంద వద్దకు వెళ్లగా ఆమె పాతివ్రత్యం భంగమైంది. వెంటనే పరమశివుడు జలంధరుడిని సంహరించాడు. దీంతో వృంద తన దేహాన్ని అగ్నికి అర్పించగా ఆ బూడిద నుంచే తులసి, మారేడు, ఉసిరి, మందారం మొక్కలు ఉద్భవించాయి. ఈ వృత్తాంతం కార్తిక మాసంలోనే జరగడం వల్ల తులసికి ఈ నెలలో అత్యంత ప్రాధాన్యం ఏర్పడింది. ఈ మాసంలోనే తులసి కళ్యాణాన్ని కూడా నిర్వహిస్తారు. వనభోజనాలు, ప్రకృతిలో సత్కాలక్షేపం. బంధుమిత్రులతో కలిసి ఉద్యానవనాలు, తోటల్లో ప్రకృతి మధ్య విందు ఆరగించడంనే వనభోజనం అంటారు. ఉద్దేశం: సంతోషంగా దైవ సంబంధిత కథలు వింటూ సత్కాలక్షేపం చేయడం, హరిహరుల అనుగ్రహం కోసం ప్రార్థించడం దీని ముఖ్య ఉద్దేశం. నియమాలు: ధర్మసింధు గ్రంథం ప్రకారం వనభోజనాల సమయంలో ఉసిరి, మారేడు, తులసి, మందార వంటి మొక్కలను నాటాలి. ఇది మొక్కల పెంపకం పట్ల ఆసక్తిని పెంచుతుంది. ఉసిరి ప్రాధాన్యం: ఉసిరికాయ చెట్టు దగ్గర భోజనం చేయడం వల్ల దోషగుణాలు తొలగిపోతాయని నమ్ముతారు. ఉప్పగా ఉండే నీళ్లలో ఉసిరి కట్టెలు వేస్తే అవి తీయగా మారే గుణం ఉండడం కూడా దీనికి ఒక కారణం. స్నానం, దీపం, దానంతోపాటు వనభోజనం కూడా కార్తీకంలో ముఖ్యమైనది.